కార్తీక పురాణం భాగం తొమ్మిది. విష్ణు పార్షద యమదూతల వివాహ వివాదం. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలం, వైకుంఠం నుంచి వచ్చాం. మీ ప్రభువు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ముల్ని తీసుకురమ్మని మిమ్మల్ని పంపించాడు అని ప్రశ్నించారు. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయి పాపపుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు రాత్రింబగళ్ళు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకొచ్చి విన్నవిస్తారు. మా ప్రభువులు వారి కార్యకలాపాలను చిత్రగుప్తుని చూపించి ఆ మనుజుని అవసాన కాలంలో మమ్ము పంపి వారిని రప్పిస్తారు. పాపులు ఎటువంటి వారు వినండి. వేదోక్త సదాచారాలు విడిచి వేదశాస్త్రాలు నిందించేవారు, గోహత్య బ్రహ్మహత్య పాతకాలు చేసిన వారు, పరస్త్రీలను కామించిన వారు, పరాన్నభక్షులు, తల్లిదండ్రుల్ని, గురువుల్ని, బంధువుల్ని, కులవృత్తిని తిట్టి హింసించేవారు, జీవహింస చేయవారు, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజల్ని పీడించేవారు, జారత్వం చోరత్వం చే భ్రష్టులయ్యేవారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేసేవారు, శిశు హత్య చేయవారు, శరణన్న వారికి కూడా వదలకుండా బాధించేవారు, చేసిన మేలు మరిచిన కృతజ్ఞులు, పెళ్లిళ్ళు శుభకార్యాలు జరగడానికి అడ్డు తగిలే పాపాత్ములు. వారు మరణించగానే తన కడకు తీసుకొచ్చి నరకమందు పడదోసి దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అలా ఉంటే ఈ అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారాల్లో కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వాయువరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీరిని విష్ణులోకానికి ఎలా తీసుకుపోతారని అడిగితే విష్ణుదూతలు, యమకింకులారా, మీరంతా అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మాలు తెలియవు. ధర్మ సూక్ష్మాలు ఎలాంటివో చెప్తాను విను. సజ్జనులతో సావాసం చేయవారు, జపదాన ధర్మాలు చేయవారు, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయవారు, అనాథప్రత సంస్కారాలు చేయవారు, తులసి వనాన్ని పెంచేవారు, తటాకాలు తవ్వించేవారు, శివకేశవులు పూజించేవారు, సదా హరినామస్మరణ చేసేవారు, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని గాని శివ అని శివుని గాని స్మరించేవారు, తెలిసి గాని తెలియక గాని మరే రూపాన హరినామ స్మరణ చేయబడ్డా వారు పుణ్యాత్ములు. కాబట్టి అజామీలుడు ఎంత పాపాత్ముడైనా మరణకాలంలో నారాయణ అని స్మరించి చనిపోయాను గాక మేము వైకుంఠానికి తీసుకుపోతున్నామని పలికారు. అజామీలుడు విష్ణుదూతల యమదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యముంది. ఓ విష్ణుదేవ దూతలారా, పుట్టినాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతాలు గాని ధర్మాలు గాని చేసి ఎరగను. నవ మాసాలు మోసి కనిపించిన తల్లిదండ్రులు సైతం ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమాలు విడిచి కులభ్రష్టుడై నీచ కులకాంతలతో సంసారం చేశాను. నా కుమారుని ఎందున్న ప్రేమతే నారాయణ అనినంత మాత్రాన నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠానికి తీసుకుపోతున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుణ్ణి! నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించింది అని పలుకుతూ సంతోషంగా విమానం ఎక్కి వైకుంఠానికి ఎగాడు. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టిన ఎట్టుల బొబ్బలెక్కి బాధ కలుగుతుందో అలానే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపాలు నశించి మోక్షాన్ని పొందుతారు. ఇది ముమ్మాటికి నిజము. ఎనిమిదవ అధ్యాయం సమాప్తం.